మనకి తక్కువ దిగుబడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదా. అయినా మొక్కజొన్న పండించాలి అనుకుంటున్నారా? అయితే లక్ష్మీ దాదా విత్తనాలు వాడుండి. రబీ సీజన్లో లక్ష్మీ దాదా మొక్కజొన్న విత్తనాలు అద్భుతాలు చేస్తాయి. గాలి వానలకు బలమైన కాండంతోటి నిలబడతాయి. అంతేకాదు, లక్ష్మీ దాదా మొక్కజొన్నలు పలుచని కండెలి, బరువైన గింజలు, ముదురు నారింజ రంగుతో మార్కెట్లో మంచి ధర పలుకుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఒక్కసారి ఊహించుకోండి, గాలి వానను తట్టుకుని నిలబడిన ఆరోగ్యవంతమైన మొక్కజొన్నలతో నిండిన పొలం. మరియు మీరు గర్వించదగ్గ రైతు, మంచి లాభాలు పొందుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో చాలా మంది రైతులు లక్ష్మీ దాదాను నమ్ముతున్నారు. ఎందుకంటే దిగుబడి బాగుంటుంది, లాభాలు బాగుంటాయి. ఇప్పుడు మీరు కూడా వాళ్ళతో కలవండి. ఇంకెందుకు ఆలస్యం? ఈ రబీ సీజన్లో లక్ష్మీ దాదా మొక్కజొన్న విత్తనాన్ని ఎంచుకోండి. మీ లాభాలు పెరగడం చూడండి. లక్ష్మీ దాదా గాలి వానలను తట్టుకుని లాభాలను పెంచుతుంది. సంతోషంగా వ్యవసాయం చేయండి.